ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పొలిటికల్ బాంబ్ అంటే మరొక పొలిటికల్ పార్టీ రాబోతుందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే అది కూడా ఎవరు వంగవీటి రాధ పార్టీ పెట్టబోతున్నారు అనేది. వంగవీటి మోహనరంగ కుమారుడు వంగవీటి రాధ ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీ పెట్టే దిశగా ఆలోచిస్తున్నారు అనేది. ఎందుకంటే ఏ పార్టీ చూసినా ఆయనకి అన్యాయమే చేస్తుంది, న్యాయం చేయట్లేదు అనేది ఒకటి. అలాగే కాపు సామాజిక వర్గం అంతా ఒక రకంగా వంగవీటి కుటుంబానికి వీరాభిమానులు ఉన్నారు చాలామంది. కృష్ణా జిల్లాలోనే కాదు, గుంటూరు జిల్లాలోనే కాదు, గోదావరి జిల్లాలో కూడా. ఇప్పటికే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ Janasena తమ పార్టీగా ఓన్ చేసుకొని ఆ పార్టీకి ఎంతగా ఆ పార్టీని ఆదరిస్తున్నారో అంతగా అందరూ చూశారు. అయితే వంగవీటి రాధా విషయంలో అటు మన వైసీపీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు రాధాకి సరైన న్యాయం చేయట్లేదు. ఇప్పటికే 7 ఎమ్మెల్సీ పదవులు వచ్చినా సరే అందులో 4 పదవులు తెలుగుదేశం పార్టీ తీసుకున్నా సరే ఒక్క పదవి కూడా అందులో ఒక్క స్థానం ఒక్క అవకాశం కూడా వంగవీటి రాధాకి ఇవ్వలేదు అనేది వంగవీటి అనుచరుల్లో బాగా ఆగ్రహం తెప్పిస్తుందట. ఈ నేపథ్యంలోనే కాపు సామాజిక వర్గం అంతా ఎలాగా తమకి ఒక నాయకుడు కావాలి అనుకుంటున్న టైంలో Pawan కళ్యాణ్ ఎలాగైతే పార్టీని తెర మీదకి తీసుకొచ్చారో అలాగే భవిష్యత్తులో కూడా వంగవీటి రాధా గనక పార్టీ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం అంతా తనకి అండగా నిలుస్తోంది అనేది, అంతేకాకుండా తనకి కూడా ఒక గుర్తింపు వస్తుంది అనేది కూడా ఇప్పటికే ఎలాగ Pawan కళ్యాణ్ పూర్తిగా తెలుగుదేశం పార్టీ మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి టీడీపీయే మరో 15 ఏళ్ళు 20 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు Chandrababu అని తేల్చి చెప్పేశారు కాబట్టి అటువంటి నేపథ్యంలో కాపు ఓటు బ్యాంకును చేల్చడానికి, కాపు ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే వంగవీటి రాధా కొత్త పార్టీ పడితే ఖచ్చితంగా జరుగుతోంది అని అందరూ భావిస్తున్నారట. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో లేదో తెలియదు కానీ అసలు పార్టీ పెట్టే ఆలోచన మీద చర్చ అయితే నడుస్తుందట. మరి నిజంగా వంగవీటి పేరుతో కొత్త పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తాయనేది చూడాలి.